ఎమ్మెల్సీ అభ్యర్థి గవ్వల శ్రీకాంత్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి గవ్వల లక్ష్మి ఉపాధ్యాయులు పట్టభద్రులు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి మీ సమస్యలు మా సమస్యలుగా భావించి పరిష్కరిస్తాం మంచిర్యాల పట్టణ కేంద్రంలో జరిగిన అత్యవసర సమావేశంలో తెలంగాణ ఉద్యమ జేఏసీ చైర్మన్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మరియు రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ పట్టబద్ధుల ఓటరు మాస్టర్ మీ అందరికీ మరి దండం కడుతూ మీ అందరు కూడా ఓటు వేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మనవి చేస్తూ ఉన్నా ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా జిల్లాలో మొదటిగా మొదటి అక్షరం ఆదిలాబాద్ జిల్లా వెనకబడిన జిల్లా అంటాం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పటి వరకు కూడా ఒక ఆదిలాబాద్కు సంబంధించినటువంటి మినిస్టర్ మాత్రం లేదు ఉన్నారు ఎమ్మెల్యే లేదా మన జిల్లా మన జిల్లా పైన ప్రేమ లేదా ఇదొక అంశం అయితే రెండో అంశం గతంలో అనేక మంది ఎమ్మెల్సీగా పట్టభద్రుల ఎమ్మెల్సీగా అట్లాగనే ఉపాధ్యాయు ఎమ్మెల్సీ గెలిచి నిమ్మకు నివేదిరేకగా వారి సంపాదన ధ్యేయంగా వారి ఆస్తులను సంపాదించుకోవడం కొరకు అంటే ఎక్కడ వెళితే గొంగడు అక్కడే ఉన్నట్టుగా వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కొరకే ఉన్నారు తప్ప ఏ రోజు కూడా ఉద్యోగుల సమస్యలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ఒక కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది లక్షలాది మందికి ఉపాధి కల్పించేటువంటిది కానీ ఇప్పటి వరకు ఈ సమస్యల మీద ఏ ఎమ్మెల్సీలు కానీ ఏవో ఎమ్మెల్యే కానీ ఎంపీ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి మన దగ్గర లేదు కానీ గెలిచే వరకు ఓట్లు వచ్చినప్పుడు మీకు అవి చేస్తాం ఇది చేస్తామని దండం పెడతామని కాలు ముక్కుతామని చెప్పేసి మన దగ్గరికి వచ్చి అనేక వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాల్ని మనం సిద్ధపడిస్తాం ఆ విధంగా పడేసి మనం వాళ్ళ వెంట తిరగడాక మన సమస్యలు పరిష్కరించాలి కానీ మేము గత దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంది విద్యార్థి యువజన ఉపాధ్యాయ ఉద్యోగ రైతు కార్మిక అనేక సమస్యల మీద పోరాటాలు చేస్తూ కొట్టాడుతూ మన సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం మేము కృషి చేస్తూ ఉన్నాం ఈరోజు విద్యారంగ సమస్యల మీద కానీ అట్లాగనే హాస్టల్ సమస్యల మీద కానీ అట్లాగనే గురుకుల సమస్యల మీద కానీ రెటేషన్ సమస్యల మీద కానీ ఉపాధ్యాయుల సమస్యల మీద కానీ నిద్యోగ సమస్యలు కానీ ప్రతి అంశం మీద మాకు అవగాహన ఉంది వాళ్ళ సమస్యలు ఏంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు వాళ్ళ స్థితిగతులు ఏంటి అనేది మాకు అవగాహన ఉంది కాబట్టి మీ సమస్యలు పరిష్కారం చేయడం కొరకే మరి ఏమీ లేనప్పుడే ఇంత కార్యక్రమాలు పోవడం చేసి సమ సాధించుకున్న సందర్భంలో మరి మీరు వేసేటువంటి ఒక ఓటు ఈ ఆరు సంవత్సరాలలో మీ భవిష్యత్తును మార్పులు తీసుకోవడానికి భవిష్యత్తును మారడానికి ఒక కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అందుకే మేము ఇది ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గౌరవలక్ష్మి అట్లాగనే పట్టపత్రుల ఎమ్మెల్సీగా గౌరవ గారు మేము ఆదిలాబాద్ హిజాబాద్ పక్కపద్ద ఎమ్మెల్సిగా అట్లాగనే టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా నిలబడడం అనేది జరిగింది కాబట్టి మీరు దయచేసి ఒక గురై ఏదో చేస్తారని ఏదో ఇస్తారని ఇంకేదో రావాలని చెప్పేసి అనేక రకాలుగా మన దగ్గరికి ఏదో విద్యావేత్తలుగా లేదా వ్యాపారవేత్తలుగా ఏదో పేరు చెప్పుకుంటూ ఏదేదో చేస్తామని చెప్పేసి వస్తూ ఉన్నారు ఈరోజు వాళ్ళ కార్పొరేట్ స్కూల్ కానీ కార్పొరేట్ కాలేజీలు కానీ అదేవిధంగా విద్యా సంస్థలని వాళ్ళ వ్యాపారాలని ఈ జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాటు చేసుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి వాళ్ళ వ్యాపారాన్ని మరింత పెంచుకోవడానికి వస్తున్నారు తప్ప మన నిరుద్యోగ సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ ఉపాధ్యాయ సమస్యలు కానీ ఎవ్వరి సమస్యలు పరిష్కరించడం కాదని చెప్పేసి మేము మనం చేస్తాము ప్రధాన పార్టీతో వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరి మీరు ఆలోచించండి వాళ్ళ స్థితిగతులు ఆలోచించండి వాళ్ళ వాళ్ళు చేసినటువంటి ఆలోచించండి అట్లాగనే ఈరోజు కానీ గతంలో కానీ వాళ్ళ విద్యా సంస్థల్లో ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ప్రతి ఒక్కరు అవుతూ ఉంటే వాళ్ళ ముక్కు వెండి వాళ్ళ తల్లిదండ్రులని రక్తాన్ని పీల్చి జరిగేలాగా పీల్చి విప్పి వేసి తాగినటువంటి రక్తం తాగినటువంటి వాళ్ళు ఈ రోజు మనకేదో చేస్తామని మీకేదో చేస్తామని వస్తున్నారు కాబట్టి మీరు అది ఆలోచించాలి మీరు ఆలోచించి మాకు ఖచ్చితంగా మొదటి ప్రధానత ఓటు మరి పట్టభద్ర ఎమ్మెల్సీ గవల శ్రీకంధన నాకు ఐదవ నంబర్ మీద ఓటేయాలని అదే కదా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటిది మూడో నంబర్ గొప్ప లక్ష్మి తారి గారిని గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని ఆధారపడతాను ఎక్కువ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీరు మీ భవిష్యత్తు నాశనం చేసుకోకుండా వేరే రకంగా ఆలోచించకుండా రేపు ఇప్పటివరకు మీకు ఏం చేయలేదు రేపు భవిష్యత్తులో అన్ని రకాలుగా చేదోడుగా వాదోడుగా మీ ఇంట్లో మనిషిగా మీ ఇంట్లో వ్యక్తిగా ఉండి మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఒకవేళ గెలిపిస్తే అధిక ప్రధాని తెచ్చి అధిక మెజారిటీ గెలిపిస్తే కొత్త కొత్త పరిశ్రమలు ఏపటి చేసి అలా వేలాది మందికి లక్షలాది మందికి ఉపాధి కల్పించడానికి శాశ్వతంగా కృషి చేస్తాను ఒకవేళ గింట నా హామీ నేను నెరవేర్కపోతే మీరు ఎప్పుడు రాజీనామా చేయమన్నా నేను రాజీనామా సిద్ధం ఉన్నానని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను